సత్యవేడు నుంచి రాజేష్ను పరిచయం చేస్తా ఉన్నాను నాకు తమ్ముడు లాంటి వాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు రాజేష్ పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కాలాస్తి నుంచి మధును పరిచయం చేస్తా ఉన్నాను చూడడానికి కాస్త మొరటుగా ఉంటాడు కానీ మనిషి మాత్రం మంచోడు మనసు మాత్రం వెన్నే మీ చల్లని దీవెన్లు ఆశిస్సులు మధుపై కూడా ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను వెంకటగిరి నుంచి రామును పరిచయం చేస్తా ఉన్నాను నాకు స్నేహితుడు అని కూడా చెప్పాలి మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు రామ్పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఈ పార్లమెంట్ కి సంబంధించిన వెంకటగిరి సర్వేపల్లి శాసనసభ్యుడు మంత్రి నా సహచరుడు అన్ని రకాలుగా కూడా నాకు దగ్గరవాడు నా స్నేహితుడు అంతకన్నా అని కూడా చెప్పాల కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తాను భుజాల మీద వేసుకొని గట్టిగా నిలబడ్డాడు గట్టిగా తోడుగా ఉండాడు గోవర్ధ మీ చల్లని దేవెన్లు ఆశస్సు కూడా ఇవ్వవలసిందిగా సమనీయంగా మీ చల్లని దీవెనులు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మన గుర్తు తెలియని వాళ్ళు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా ఉంటే అవా మరి ముఖ్యంగా నువ్వు మన గుర్తు ఫ్యాను మన గుర్తు ఫ్యాను ప్రతి సోదరుడికి ప్రతి స్నేహితుడికి ప్రతి ఎక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను ఫ్యాన్ మీద మీరు వేసే రెండు ఓట్లు రాబోయే ఐదు సంవత్సరాలలో ఇవాళ ఉన్న మీ బ్రతుకుల కంటే రాబోయే ఐదు సంవత్సరాలు ఇంకా గొప్పగా ఇంకా మంచిగా చేస్తాను అని చెప్పి మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మన గుర్తు ఫ్యాను అని మీ బిడ్డకు తోడుగా ఉండవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను కాస్తంత చీకటిగానే ఉంది కాబట్టి చీకటి అయింది కాబట్టి మరొకసారి మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళు ర్యాంప్ మీద పోవడానికి కొంచెం రెస్ట్రిక్షన్స్ చెప్తా ఉన్నారు కాబట్టి ఏ కూడా దయ ఉంచి మరోలా మరోలా అనుకోవద్దని సవినయంగా మీ బిడ్డ ప్రార్థిస్తూ ఉన్నాడు